హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను గార్డెన్లో ఏమేమి కూరగాయలు కాసినాయో, ఏమేమి కోసుకొని వచ్చానో చూపించబోతున్నానండి. నేను ఉదయం లేవగానే ముందు బ్రష్ చేసిన వెంటనే ఇది ఒక బాగా అలవాటు అయిపోయిందండి. ఫస్ట్ కూరగాయలు ఏం కాసాయి, కోతులు ఎన్ని తినేసాయి, మనకేం మిగిలింది అని రోజు ఇది ఒక అలవాటు అయితే అయిపోయిందండి. కానీ ఇందులో ఉన్న సంతోషం అసలు ఎందులోనూ లేదనైతే బాగా అనిపిస్తుందండి. ఎప్పుడు కూడా పెరటి రుచులు అట్లా నేను ఎక్కువ టీవీ చూసేదానండి, ఫోన్ చాలా తక్కువ అండి. అయితే ఎప్పుడు పెరటి రుచుల్లో గార్డెన్ మీద అట్లా కూరగాయలు కాయించడం ఎప్పుడు చూసేదానండి. చూసి అసలు వాళ్ళు చాలా సంతోషంగా చెప్తూ ఉంటే అంతగా అంటే నేను సంతోషపడేదాన్ని. భలే కాయిస్తున్నారు, సిటీలో ఉండి కూడా కూరగాయలు ఇంత శ్రద్ధగా కాయిస్తున్నారు, పల్లెటూరులో కంటే సిటీలోనే కూరగాయలు బాగా కాయిస్తున్నారు కదా అని మాత్రం అనుకునేదాన్ని. కానండి అసలు ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుంది అనేది మాత్రం నేను ఇప్పుడే చూస్తున్నానండి. ఇదివరకు కూడా కూరగాయలు అవి కాయించేదాన్ని కదండి, ఇన్ని రకాలు, ఇంత ప్లేసు, ఇన్ని సౌకర్యవంతంగా లేదండి. ఉన్నంతలో కాయించాను. కానీ ఇప్పుడు వాళ్ళు అసలు అలా సంతోషంగా కూరగాయలను ఎంతో అది ఏదో ఫ్యామిలీ మెంబర్స్ లాగా మొక్కలను చూపిస్తుంటే నాకు అప్పుడు అంతగా అర్థమయ్యేది కాదండి. ఇప్పుడు మాత్రం అసలు ఆ అనుభూతి ఏదైనా సరే అనుభవంతో తెలిసినప్పుడు దానికి అసలు చెప్పుకోవడానికి మాటలు కూడా చాలా తక్కువే ఉంటాయండి. అట్లా ఆనందాన్ని అయితే నేనైతే చూస్తున్నానండి. భలే సంతోషంగా అనిపిస్తుందండి. అసలు మొక్కలతో చక్కగా స్నేహం చేస్తున్నట్టే ఉంటుందండి. అవి పొద్దునే చక్కగా పలకరిస్తాయి. పూలు పూసే అయితే వాటిని చూస్తే భలే సంతోషంగా అనిపిస్తుంది. కాయలు కూడా నిన్న చూసినప్పుడు చిన్న చిన్నగా ఉంటాయి, తెల్లారికి చాలా పెద్దవవుతాయి. అసలు ఒక్క రోజులోనే ఇంత ఒక్కో మొక్కలో ఎలాంటి మార్పు ఉంటుంది అనేది అయితే చూస్తుంటే అసలు రైతులు అంత కష్టపడైన వ్యవసాయం ఎందుకు చేస్తారు, అందరూ ఇట్లా పండ్లు కూరగాయలు ఇవన్నీ పండించి అంత హ్యాపీగా ఎలా ఉంటారనేది అనుభవంతోనే తెలుస్తుందండి. వాళ్ళు ఈ మొక్కలతోనే స్నేహితుల్లాగా కలిసిపోయి ఏ మొక్క ఎలా పెరుగుతుంది, ఎలా ఉంది అని అబ్జర్వ్ చేసుకుంటాం కోసమే తెల్లారిపాటికే చేలల్లోకి వెళ్ళిపోతుంటారు కదండి. మా నాన్నగారు కూడా అంతేనండి. పొద్దున్నే అసలు మేము లెగిసేసరికి ఆయన పొలంలోకి వెళ్ళి వచ్చేవారండి. మేమేమో అసలు అంత చీకటితో అంత అవసరమా, ఎందుకు అంత చీకటితో పొలాల్లోకి ఎందుకు వెళ్ళటం అని అమ్మ మేము అనేవాళ్ళం అండి.
అసలు దాని గురించి, పొలం గురించి ఎంత సంతోషంగానో చెప్పేవారండి. ఇలా ఉంది చూస్తేనే ఎంతో ముచ్చటగా ఉందని చెప్పేవారు. అప్పుడు అసలు అర్థమయ్యేది కాదండి, ఇప్పుడు మాత్రం బాగా అర్థమవుతుందండి. ఇంతకుముందు చూసారు కదా, అవి పసుపు మొక్కలండి. పసుపు మొక్కలు కూడా ఒక 20 మొక్కల వరకు పెట్టానండి. పసుపు, కంద, చేమదుంపలు అవన్నీ పెట్టానండి. ఇవైతే బెండ మొక్కలండి. బెండ మొక్కలు, వంకాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయండి. గోరుచిక్కుడుకాయలు కూడా చాలా కాస్తున్నాయండి. వంకాయలు అయితే గుత్తొంకాయలండి, భలేగా కలరు. ఇవి తెల్లవి కాదు, వంకాయ రంగువి కాదండి, రెండు కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయండి కాయలు, గుండ్రంగా చాలా ముద్దుగా ఉన్నాయి చూసారా. ఇంకా ఈ అసలు మనం 10 రూపాయల గింజలు తెచ్చి వేసి అవి ఇంత కాయలు మనకి ఇస్తుంటే ఆ సంతోషం మాటల్లో చెప్పలేం కదండి. ఇలా వంకాయలు అయితే ఇవి ఫస్ట్ అండి, ఇప్పుడే కాసాయి. ఇంకా పెద్ద అయితే అంటున్నారు కానండి, ఇంకా ఉంచిన కోతుల మందతో అసలు ఎగలేకపోతున్నామండి. అన్నీ పాడు చేసేస్తున్నాయి. బెండకాయలైనా సరే చీల్చిపోసి వెళ్ళిపోతున్నాయి, తినేవైనా తిననివైనా సరే ఆగమైతే చేసేస్తున్నాయండి. ఈ బెండ చెట్లు చూసారా, అసలు ఈ బెండ చెట్లు అయితే 6 అడుగుల కంటే ఎత్తుగానే ఉన్నాయండి చెట్లు అయితే. ఇవి పైన మొత్తం కాపు అయిపోయిన తర్వాత మధ్యలోకి కట్ చేస్తే ఇంకా చిల్లలు చిల్లలుగా అయ్యి ఇంకా బాగా కాస్తాయంటండి. ఇంకా దోసకాయలు కూడా కాస్తున్నాయండి. మొన్న అసలు నేనైతే షాక్ అండి. గోరుచిక్కుడుకాయలు ఇవ్వండి, గోరుచిక్కుడుకాయలు బాగా కాస్తున్నాయి. ఇట్లా ఇవన్నీ చూసుకుంటూ కొంచెం ఎదరికెళ్ళానండి. దోసతీగ అయితే ఉంది, ఎప్పుడో కాసినాయి ఒక 2 కాయలు, కానీ ఒక్క 4 రోజులు వెళ్ళలేదు అంతేనండి. తర్వాత చూస్తే అసలు చెట్లకి ఎక్కడ చూసినా దోసకాయలు అయితే బాగా ఉన్నాయండి. ఇప్పుడు చూపించేది ఒకటండి, ఈ గడ్డి ఇలా వేసి ఉంచితే కొంచెం కోతులకి కొద్దిగా ఆజా రాకుండా ఉంటుందని అలా అయితే ఉంచానండి. అయితే మొన్న వచ్చి చూసేసరికి దోసకాయలు చక్క పండిపోయి పసుపు రంగులో అసలు భలే భలే దొరికాయండి. ఈ తీగవే పెద్ద పెద్ద కాయలు భలే దొరికాయండి. ఇవాళ అదే దోసకాయ టమాటా వేసి పప్పు అయితే చేశానండి. అక్కడ పని చేసి రాగానే ఇంక ఇంట్లో అన్నం కూర అయితే చేసి పిల్లలకి వంట చేసేసానండి. అన్నం కూరలు చేసేసి క్యారేజ్ కడదామని అయితే ఇలా చేశానండి దోసకాయ టమాటా పప్పు. పప్పు అంటేనే బాగా ఇష్టంగా తింటారండి, తిరుగుతారంటున్నాను. అసలు నాకు ఈ పని హడావిడిలో ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియట్లేదండి. అయితే పప్పు అత్తయ్యగారు వాళ్ళకి కూడా పంపిస్తానండి. అత్తయ్యగారు వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారండి. ఏ కూరైనా చేసినా మ్యాక్సిమం పంపించడానికే ప్రయత్నం చేస్తానండి. కూరగాయలు కూడా అండి ఇన్ని కాసినా మేము ఒక్కళ్ళమే తినమండి, అందరికీ కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా పంపిస్తాను. ఒక్కళ్ళమే తింటే ఏమొస్తుందండి, వాళ్ళే మనకి పెట్టకపోయినా మనది మనకి ఏదో ఒక రకంగా భగవంతుడు సహాయం చేస్తాడండి. మనకున్నదాన్ని పంచుకోవటంలో కూడా ఒక సంతోషం అనేది ఉంటుందండి. బెండకాయలు అవి ఎవరో ఒకరికి ఇస్తానే ఉన్నాండి. పద్దాక కాస్తున్నాయని అవే తినం కదండి, అయినా చాలా రకాలు కాస్తున్నాయి కదండి. వారానికి సరిపోను 7-8 రకాలైతే కాస్తున్నాయండి. ఇంకా నేను బట్టలు అవి ఉతుక్కొని ఇంట్లోకి వచ్చేసరికి మా వారు దీపారాధన కూడా చేసుకున్నారండి. ఇదిగోండి అక్షర అన్నం తింటుంది. పప్పు రోజున మాత్రం చక్క పొద్దున్నే ఒక ముద్ద అన్నం తినైతే స్కూల్కి వెళ్తుందండి. అన్నం తిని పాలు తాగి స్కూల్కి వెళ్తారండి. ఇదిగోండి ఈరోజు కోసుకొచ్చిన కూరగాయలు వంకాయలు, బీరకాయలు. ఈ బీరకాయలు గుత్తి బీరకాయలు అండి, ఇంకా అంతే సైజే అవుతున్నాయి, చిన్న చిన్నగానే ఉంటాయండి. వంకాయలు చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో. మా అమ్మ వాళ్ళు కూడా మాకు ఆ కూరగాయలు కాసినాయి, ఈ కూరగాయలు కాసినాయి, ఈ కూర వండాం ఆ కూర వండాం అని చెప్తే పిల్లలు నేను పద్దాకి వీళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా కూరగాయలు ముచ్చటే చెప్తున్నారని అనుకునేవాళ్ళం అండి. ఇప్పుడు మేము కూడా అదే చెప్తుంటే వాళ్ళు మేము చెప్తే వినలేకపోయేవాళ్ళుగా అంటున్నారండి. ఏదైనా మన వరకు వస్తేనే కష్టమైనా సంతోషమైనా తెలుస్తుంది కదండి. ఇదిగోండి అక్షర అయితే స్కూల్కి వెళ్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.